Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈరోజు వీడియోలో రైల్వే ఎగ్జామ్స్ అయినటువంటి R R B group D, R R B technician, R R B loco pilot, R P F ఇలాంటి రైల్వే ఎగ్జామ్స్కనే కాకుండా మిగతా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా జనరల్ నాలెడ్జ్లో ఉన్న భారతదేశంలో పెద్దవిగా ఉన్నటువంటివి, ఎత్తైనవి, పొడవైనవి, పురాతనమైనవి ఈ టాపిక్ నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. భారతంలో విస్తృతమైన పరిమాణం ఇతిహాసం ఏది? Option A Bhagavad Gita, option B Ramayanam, option C Gita Govindam, option D Mahabharatam. భారతంలో విస్తృతమైన పరిమాణం గల ఇతిహాసం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి మహాభారతం. భారతదేశంలో అత్యధిక జనాభా గల నగరం ఏది? Option A Bengaluru, option B Kolkata, option C Mumbai, option D Hyderabad. భారతదేశంలో అత్యధిక జనాభా గల నగరం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి ముంబై. క్రింది వాటిలో భారతదేశంలో పురాతనమైన థియేటర్ ఏది? Option A New Theatre Kolkata, option B Gaiety Theatre Shimla, option C Ravindra Theatre Delhi, option D Prithvi Theatre Mumbai. క్రింది వాటిలో భారతదేశంలో పురాతనమైన థియేటర్ ఏది అంటే answer option B Gaiety Theatre Shimla. భారతదేశంలో పొడవైన రైల్వే ప్లాట్ఫారం ఏది? Option A Howrah, option B Gorakhpur, option C Mughalsarai, option D Mumbai V T. భారతదేశంలో పొడవైన రైల్వే ప్లాట్ఫారం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి గోరఖ్పూర్. భారతదేశంలో పొడవైన ప్యాసింజర్ రైల్వే మార్గం ఏది? Option A Thiruvananthapuram Jammu Tawi, option B Thiruvananthapuram Guwahati, option C Jammu Tawi Guwahati, option D Dibrugarh Kanyakumari. భారతదేశంలో పొడవైన ప్యాసింజర్ రైల్వే మార్గం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి దిబ్రూగర్ కన్యాకుమారి. భారతదేశంలో అత్యధికంగా వర్షపాతం సంభవించే ప్రదేశం ఏది? Option A Shimla, option B Siliguri, option C Cherrapunji, option D Mawsynram.
భారతదేశంలో అత్యధికంగా వర్షపాతం సంభవించే ప్రదేశం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి మాసిన్రామ్. భారతదేశంలో పెద్దదైన మసీద్ ఏది? ఆప్షన్ ఏ జామా మసీదు, ఆప్షన్ బి బీజాపూర్ మసీదు, ఆప్షన్ సి జుమ్మా మసీదు, ఆప్షన్ డి జాన్పూర్ మసీదు. భారతదేశంలో పెద్దదైన మసీద్ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ జామా మసీదు. భారతదేశంలో పెద్దదైన ఓడరేవు ఎక్కడుంది? Option A Cochin, option B Mumbai, option C Delhi, option D Visakhapatnam. భారతదేశంలో పెద్దదైన ఓడరేవు ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ముంబై. భారతదేశంలో పెద్దదైన చర్చ్ ఎక్కడుంది? Option A Delhi, option B Chennai, option C Goa, option D Mumbai. భారతదేశంలో పెద్దదైన చర్చ్ ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ సి గోవా. భారతదేశపు పెద్దది అయిన న్యూక్లియర్ రీసెర్చ్ రియాక్టర్ ఏది? Option A Apsara, option B Saras, option C Dhruva, option D Purnima. భారతదేశపు పెద్దదైన న్యూక్లియర్ రీసెర్చ్ రియాక్టర్ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి ధ్రువ. భారతదేశంలో పురాతనమైన ప్లానిటోరియం ఎక్కడుంది? Option A Mumbai, option B Kolkata, option C Patna, option D Chennai. భారతదేశంలో పురాతనమైన ప్లానిటోరియం ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి కోల్కతా. భారతదేశంలో పురాతనమైన ఫుట్బాల్ టోర్నీ ఏది? Option A Rovers Cup, option B Santosh Trophy, option C Durand Cup, option D I F I Shield. భారతదేశంలో పురాతనమైన ఫుట్బాల్ టోర్నీ ఏది అంటే answer option C Durand Cup. భారతదేశంలో లోతైన రేవు ఏది? Option A Chennai, option B Kandla, option C Mumbai, option D Visakhapatnam. భారతదేశంలో లోతైన రేవు ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి విశాఖపట్నం. భారతదేశంలో అతి పెద్ద డెల్టా ఏది? Option A Kaveri delta, option B Mahanadi delta, option C Sundarban delta, option D Krishna Godavari delta. భారతదేశంలో అతి పెద్ద డెల్టా ఏది అంటే answer option C Sundarban delta.
భారతదేశంలో అతిపెద్ద గుహాలయం ఎక్కడుంది? Option A Ajanta, option B Ellora, option C Elephanta, option D Bagh. భారతదేశంలో అతిపెద్ద గుహాలయం ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఎల్లోరా. భారతదేశంలో పొడవైన నది ఏది? Option A Godavari, option B Ganga నది, ఆప్షన్ సి కృష్ణా నది, ఆప్షన్ డి మహానది. భారతదేశంలో పొడవైన నది ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి గంగా నది. భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏది? Option A Ashtamudi, option B Lonar, option C Didwana, option D Wular. భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి వోలార్. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? Option A Sambhar, option B Didwana, option C Chilka, option D Pulicat. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ సాంబారు. భారతదేశంలో అతిపెద్ద బ్యాంకు ఏది? Option A H D F C, option B State Bank of India, option C I C I C I Bank, option D Andhra Bank. భారతదేశంలో అతిపెద్ద బ్యాంకు ఏది అంటే answer option B State Bank of India. భారతదేశంలో అతిపెద్ద మ్యూజియం ఏది? Option A Salar Jung Museum Hyderabad, option B Indian War Memorial Museum New Delhi, option C Indian Museum Kolkata, option D National Museum of Natural History New Delhi. భారతదేశంలో అతిపెద్ద మ్యూజియం ఏది అంటే answer option C Indian Museum Kolkata. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద రాష్ట్రం ఏది? Option A Uttar Pradesh, option B Maharashtra, option C Rajasthan, option D Madhya Pradesh. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా అతిపెద్ద రాష్ట్రం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి రాజస్థాన్. భారతదేశంలో ఎత్తైన ఆనకట్ట ఏది? Option A Hirakud, option B Bhakra Nangal, option C Nagarjuna Sagar, option D Damodar లోయ.
భారతదేశంలో ఎత్తైన ఆనకట్ట ఏది అంటే answer option B Bhakra Nangal. భారతదేశంలో ఎత్తైన విమానాశ్రయం ఎక్కడుంది? Option A Mumbai, option B Hyderabad, option C Leh, option D Kolkata. భారతదేశంలో ఎత్తైన విమానాశ్రయం ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ సి లేహ్. భారతదేశంలో పొడవైన బీచ్ ఏది? Option A Mumbai beach, option B Marina beach, option C Visakhapatnam beach, option D Goa beach. భారతదేశంలో పొడవైన బీచ్ ఏది అంటే answer option B Marina beach. భారతదేశంలో అత్యధిక జనాభా గల రాష్ట్రం ఏది? Option A Madhya Pradesh, option B Maharashtra, option C Paschim Bengal, option D Uttar Pradesh. భారతదేశంలో అత్యధిక జనాభా గల రాష్ట్రం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్. భారతదేశంలో విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లా ఏది? Option A Ladakh, option B Bastar, option C Gaya, option D Champaran. భారతదేశంలో విస్తీర్ణంలోనే అతిపెద్ద జిల్లా ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ లడఖ్. భారతదేశంలో అతిపెద్ద డోమ్ని కలిగి ఉన్న నిర్మాణం ఏది? Option A Taj Mahal, option B Bibi ka Maqbara, option C Gol Gumbaz, option D Hawa Mahal. భారతదేశంలో అతిపెద్ద డోమ్ని కలిగి ఉన్న నిర్మాణం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి గోల్ గుంబజ్. భారతదేశంలో ఎత్తైన స్తంభం ఏది? Option A Charminar, option B Chittor Vijaya స్తంభం, option C Qutub Minar, option D Potnuru విజయ స్తంభం. భారతదేశంలో ఎత్తైన స్తంభం ఏది అంటే answer option C Qutub Minar. భారతదేశంలో అతిపెద్ద జంతు ప్రదర్శనశాల జూ ఏది? Option A Nehru zoological garden Hyderabad, option B Alipore, ఇది కోల్కతాలో ఉంది, అలీపూర్లో ఉన్నటువంటి జులాజికల్ గార్డెన్, ఆప్షన్ సి చెన్నైలోని జులాజికల్ గార్డెన్, ఆప్షన్ డి బెంగళూరులోని జులాజికల్ గార్డెన్. భారతదేశంలో అతిపెద్ద జంతు ప్రదర్శనశాల జూ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి అలీపూర్లోని జులాజికల్ గార్డెన్. అలీపూర్లో ఉన్నటువంటి జులాజికల్ గార్డెన్ అనేది కోల్కతాలో ఉంది.
భారతదేశంలో ఎక్కువ శాతం అటవీ విస్తీర్ణం కలిగి ఉన్న రాష్ట్రం ఏది? Option A Rajasthan, option B Assam, option C Madhya Pradesh, option D Chhattisgarh. భారతదేశంలో ఎక్కువ శాతం అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతమైన జోర్సెప్పా లేదా జోగ్ జలపాతం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Telangana, option C Kerala, option D Karnataka. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతమైనటువంటి జోర్సెప్ప లేదా జోగ్ జలపాతం ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ ఆప్షన్ డి కర్ణాటక. భారతదేశంలో విశాలమైన గుహ ఎక్కడుంది? Option A Amarnath, option B Bagh, option C Ajanta, option D Ellora. భారతదేశంలో విశాలమైన గుహ ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ అమర్నాథ్. భారతదేశంలో అత్యంత రద్దీ అయిన విమానాశ్రయం ఏది? ఆప్షన్ ఏ చెన్నై విమానాశ్రయం, ఆప్షన్ బి ఢిల్లీ విమానాశ్రయం, ఆప్షన్ సి హైదరాబాద్ విమానాశ్రయం, ఆప్షన్ డి కోల్కతా విమానాశ్రయం. భారతదేశంలో అత్యంత రద్దీ అయిన విమానాశ్రయం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఢిల్లీ విమానాశ్రయం. భారతదేశంలో పొడవైన ఆనకట్ట ఏది? Option A Hirakud, option B Ganga Beas project, option C Bhakra Nangal, option D Damodar valley project. భారతదేశంలో పొడవైన ఆనకట్ట ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ హిరాకుడ్. భారతదేశంలో ఉన్న ద్వారాల్లో అతిపెద్ద ద్వారం. భారతదేశంలో ఉన్న ద్వారాల్లో గేట్స్లో అతిపెద్ద ద్వారం ఏది అంటే option A Alai Darwaza, option B Buland Darwaza, option C Gateway of India, option D Church Gate. భారతదేశంలో ఉన్న ద్వారాల్లో అతిపెద్ద ద్వారం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి బులంద్ దర్వాజా. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన తార్ ఎడారి ఏ రాష్ట్రంలో ఉంది? Option A Himachal Pradesh, option B Gujarat, option C Rajasthan, option D Paschim Bengal. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన తార్ ఎడారి ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ ఆప్షన్ సి రాజస్థాన్. భారతదేశంలో పొడవైన కాలువ కెనాల్ ఏది? ఆప్షన్ ఏ రాజీవ్ గాంధీ కాలువ, ఆప్షన్ బి జవహర్లాల్ నెహ్రూ కాలువ, ఆప్షన్ సి లాల్ బహదూర్ శాస్త్రి కాలువ, ఆప్షన్ డి ఇందిరాగాంధీ కాలువ.
భారతదేశంలో పొడవైన కాలువ లేదా పొడవైన కెనాల్ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి ఇందిరాగాంధీ కాలువ. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన క్రెటార్ సరస్సు ఏది? Option A Lonar, option B Sambhar, option C Ashtamudi, option D Kolleru. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన క్రేటార్ సరస్సు ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ లోనార్. భారతదేశంలో అతి పొడవైన సీ బ్రిడ్జ్ ఏది? Option A Ravindra Setu, option B Mahatma Gandhi Setu, option C Rajasthan canal, option D Anna Indira Gandhi Setu. భారతదేశంలో అతి పొడవైన సీ బ్రిడ్జ్ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి అన్నా ఇందిరాగాంధీ సేతు. భారతదేశంలో అధిక సంఖ్యలో ఉండే గిరిజన జాతి ప్రజలు ఎవరు? ఆప్షన్ ఏ బిల్లులు, ఆప్షన్ బి గోండులు, ఆప్షన్ సి సంతాలులు, ఆప్షన్ డి యానాదులు. భారతదేశంలో అధిక సంఖ్యలో ఉండే గిరిజన జాతి ప్రజలు ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ బి గోండులు. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన జైలు ఎక్కడుంది? Option A Cherlapally jail, option B Mumbai central jail, option C Tihar central jail, option D Rajahmundry central jail. భారతదేశంలో విస్తీర్ణం దృష్ట్యా పెద్దదైన జైలు ఎక్కడుంది అంటే answer option C Tihar central jail. భారతదేశంలో పెద్దదైన హాస్పిటల్ ఏది? Option A Saint George hospital Chennai, option B B J medical hospital Ahmedabad, option C Escort Hearts Institute New Delhi, option D ఏది కాదు. భారతదేశంలో పెద్దదైన హాస్పిటల్ ఏది అంటే answer option B B J medical hospital Ahmedabad. భారతదేశంలోకెల్లా అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం ఎక్కడుంది? Option A Barauni, option B Mathura, option C Digboi, option D Koyali. భారతదేశంలోకెల్లా అతిపెద్ద చమురు శుద్ధి కర్మాగారం ఎక్కడుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి మధుర. భారతదేశంలోకెల్లా పురాతనమైన చమురు శుద్ధి కర్మాగారం ఎక్కడుంది? Option A Mathura, option B Barauni, option C Digboi, option D Haldia. భారతదేశంలోకెల్లా పురాతనమైన చమురు శుద్ధి కర్మాగారం ఎక్కడుంది అంటే answer option C Digboi. Thank you for watching this video. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.